కొత్తగూడ మండలంలోని సరసనపల్లి గ్రామంలో చర్చి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క. స్థానిక ఎన్నికల్లో మండలాన్ని కాంగ్రెస్ విజయపథంలో నడిపించిన మండల అతిరథ నాయకులను, నూతన సర్పంచులను సన్మానించిన మంత్రి కేక్ కట్ చేసి పిల్లలకు అందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓటాయి సర్పంచ్ గట్టి రాములు పాస్టర్. అదేవిధంగా మండల పార్టీ జాడి వెంకన్న వెంకటేశ్వర్లు కోరుతున్నాం. బ్లాక్ అధ్యక్షులు ములుగు మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ గారు సూర్య గారిని కూడా సన్మానించిన చర్చి సభ్యులకు బాబు గారు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓటాయి సర్పంచ్ గట్టి రాములు పాస్టర్. అదేవిధంగా మండల పార్టీ జాడి వెంకన్న వెంకటేశ్వర్లు కోరుతున్నాం. బ్లాక్ అధ్యక్షులు ములుగు మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ గారు సూర్య గారిని కూడా సన్మానించిన చర్చి సభ్యులకు.